ఇంకోటి కొట్టురా.
ఇంకో ఫ్లాష్ కొట్టు.
స్మైల్ ఇవ్వండి.
నలుగురు రావాలరా.
వీడియో.
ఐదుగురు రావాలి.
అసలు ఆయన ఎట్టైనా వస్తుంది కానీ
వీడియో వస్తుందా అది?
దూరం.
ఓకే ఓకే.
రెండు రెండు వస్తాయి.
ప్రముఖ మాచర్లలో ఆడిటింగ్ చేస్తున్న కొప్పురావూరు చంద్రం గారిని ఆర్యవైశ్య సంఘం తరపున మరియు మహిళా సంఘం తరపున సన్మా వాసవి క్లబ్ తరపున సన్మానించడం జరిగింది.
వాసవి.
ఈ ఈ కార్యక్రమంలో పెద్దలు బోరుగంటి చెన్నకేశ్వరరావు, పోలిశెట్టి పిచ్చయ్య గారు, రామలింగేశ్వరరావు గారు, తర్వాత తదితరులు తదితరులు అందరూ మహిళా సంఘ సభ్యురాలు అందరూ ఉన్నారు. ఈ ఆడిటింగ్ అనేది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఫస్ట్ అమెరికాలో స్టార్ట్ అయింది. దీన్ని వర్తమానం అభివృద్ధి చెందుతూ ఈరోజు ఆడిటింగ్ లేనిది ఏ వ్యవస్థ లేదు. ఒక లెక్క కావాలంటే పూర్తి స్థాయిలో గవర్నమెంట్కి లెక్క చెప్పాలంటే ఆడిటర్స్ చాలా అవసరం. ఇంకా ఆడిటర్స్ని మన చంద్రం గారు ఇంకా ఎంతోమంది పిల్లల్ని తీసుకొని ఆయన ఆడిట్ చేస్తూ వాళ్ళకి అకౌంట్స్ నేర్పుతూ ఇంకా ఒక పది మందికి ఉపాధి కల్పించాలని మా యొక్క కోరిక అభినందనలు తెలియజేస్తున్నాను.
రాబోయే తరానికి.
ఓకే, thank you.
చాలా బాగా చెప్పారు.
బాగా చెప్పావు.
ఉమ్, మరి అదే మరి ఏదో ఒకటి లేకుండా ఊరికే.
విడాల్సిందంటే విడారు వాళ్ళు అంటే మామూలు వాళ్ళు కాదు, విడారు వాళ్ళు అంటే.
ఆ.
పొరపాటు స్లిప్ అయింది రా.
నేను తీస్తానులే రాజా.
ఇదిగో మధ్య మధ్యలో ఇది కొట్టు.
ఆ అమ్మాయి తెలుసు,
ఫోటో.
అట్లా టచ్ చేస్తుంది,
రాజా.
ఆమె తెలుసులేరా.
ఫోటో పడిపోద్ది. ఇప్పుడు రన్నింగ్లో ఉంది ఆల్రెడీ.
రారా.
సుబ్బారావు.
ఓకే బాబా,
ఆ, అదే. ఉమ్.
మధ్యలో కొడుతుంది చాలు.
ఆయన ఆయన రాలా, చివర ఆయన రాలేదు.
రెండు గుడ్డు.
ఉమ్, ఇప్పుడు ఓకే.
మధ్యలో అది టచ్ చేస్తుంది. అది.
ఓకే.